ఏం కర్రీ కుట్టోడా, కర్రీ కుట్టోడా, ఏం వచ్చినావు?
నీకేం పని లేదా నమ్మ?
ఏం పని లేదంటే సెల్లు చూసుకుంటూ కూర్చోడా, కూర్చోకూడదా?
కాదు. ఆ చెట్లు, పూల చెట్లు ఇన్ని ఉన్నాయి కదా. ఆ పూల చెట్లు కట్ చేసి కూరగాయల చెట్లు పెడితే మేలు కదా.
కూరగాయలు?
ఆ.
ఏం కూరగాయలు?
ఏవైనా టమోటాలు, వంకాయలు, బెండకాయలు, కాకరకాయలు.
నేను నాటల్లా?
ఆ.
నేను, నువ్వు మీ అమ్మ నాటుకో, నేను ముసలి అయిపోయినా.
ఆ, మా స్కూల్ దగ్గర ఒక అవ్వ జామకాయలు అమ్ముతుంది.
అంటే నేను పోయి జామకాయలు మళ్ళా?
ఆహా, చెట్లు పెంచుదాం.
చెట్లు పెంచల్లా?
ఆ.
అంటే నేను నా చేత అవుతుందా?
మమ్మీను స్మెరక్క నువ్వు ఉన్నావు కదా, మనం చేసుకుందాం.
నువ్వు చెయ్య.
నేను స్కూల్కి పోరు కదా.
స్కూల్కా? స్కూల్కి పోయి వచ్చి రాత్రిపూట్ల నాటండి.
రాత్రి పూట్ల అయితే కనపడవు కదా, ఏమైనా అయితే.
ఏమన్నా అయితే ఏమవుతాయా?
చెట్లు కట్ చేసేటప్పుడు ఫింగర్స్ కట్ చేసుకుంది.
ఫింగర్ కట్ చేస్తావేమే? అయితే ఇప్పుడు అవన్నీ మీ అమ్మకి చెప్పు, అవన్నీ పీకేసి కాయగూరల చెట్లు నాటు, పూల చెట్లు అన్ని పీకేయాలా ఇప్పుడు?
ఆ.
పూల చెట్లు పీకేస్తావా?
ఆ.
లే, పూల చెట్లు పీకేయట్లేదులే, అవి కొనకొచ్చిన చెట్లు.
చూడు.
మనకు మాత్రం డబ్బులు ఆడ ఎక్కువ కాస్ట్ అయింది కూరగాయలు, మళ్ళీ ఎట్లా కొనుక్కుంటావు?
ఇక్కడ నానమ్మ నాటుతుంది ఇక్కడ కాయగూర చెట్లు.
ఎక్కడ?
నాటుతుంది. నానమ్మ నాటుతుంది పాపం, నాయనమ్మ పాపం అన్నీ నాయనమ్మే నాటుతుంది. మీ అమ్మ ఏంది నాటుతుంది? మీ అమ్మ ఇంచా పప్పు పాయసం చేసిండే.
ఫస్ట్ మమ్మీని ఏంది వంటకాలు చేయొద్దని.
అవునా? మళ్ళీ ఏం చేయాల, నేను ఉండాలా?
స్మైల్ కొంచెం.
అవునా? మరి స్మైలకి చెప్పి వంట చేయించు. ఇప్పుడు ఫస్ట్ కూరగాయలు నాటైపోండి. ఆడ పగిరి ఉంటుంది, తెచ్చి నువ్వు మీ అమ్మ అక్క నాటుకోపోండి, సరేనా? ఓకే, పో.